ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. విజ్ఞానం సమాజాన్ని ముందుకు నడిపిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. రోజ్గార్ మేళా పదిహేడవ విడత కింద యాభై ఒక్క వేలకు పైగా అభ్యర్థులకు నియామక పత్రాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు పంపిణీ చేయనున్నారు. ఆపరేషన్ సింధూర్ భారతదేశపు సంకల్ప శక్తిని, నావికాదళ సామర్థ్యాన్ని ప్రదర్శించిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఏడవ సంచిక ఈ నెల ఇరవై ఆరున ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. విజ్ఞానం సమాజాన్ని ముందుకు నడిపిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ఇరవై ఒకటవ శతాబ్దాన్ని జ్ఞాన శతాబ్దంగా ఆమె అభివర్ణించారు. కేరళలో పర్యటిస్తున్న రాష్ట్రపతి పాలాలో ఉన్న సెయింట్ థామస్ కళాశాల ప్లాటినం జూబ్లీ వేడుకలకు ఈ రోజు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్య, అక్షరాస్యతల శక్తి కేరళను అనేక మానవ అభివృద్ది సూచికల్లో అగ్రగామిగా నిలిపిందని అన్నారు. విద్య అనేది నూతన అవకాశాలను అన్వేషించేందుకు దోహదపడుతుందని రాష్ట్రపతి పేర్కొంటూ,
Education is the key to exploring opportunities of development and growth. This college was established with a with the objective providing education to students mainly from rural areas. The college has been fulfilling this laudable objective for seventy-five years. I am sure that the college will continue to promote quality education and thereby contribute to building a more equitable society and Viksit Bharat by twenty forty.
అంతకుముందు కేరళలోని వర్కలాలో ఉన్న శివగిరి మఠంలో నారాయణ గురు మహాసమాధి శతాబ్ది కార్యక్రమాన్ని రాష్ట్రపతి ప్రారంభించారు. ఈ సందర్భంగా ద్రౌపది ముర్ము ప్రసంగిస్తూ నారాయణ గురు భారతదేశంలో గొప్ప సంఘ సంస్కర్తల్లో ఒకరని అన్నారు. అజ్ఞానం, అంధవిశ్వాసాల బారి నుంచి ప్రజలను రక్షించడానికి ఆయన జీవితాన్ని అంకితం చేశారని, పంతొమ్మిదవ శతాబ్దంలో వచ్చిన సాంస్కృతిక పునరుజ్జీవన సమయంలో కీలక పాత్ర పోషించారని రాష్ట్రపతి కొనియాడారు. రోజ్గార్ మేళా పదిహేడవ విడత కింద యాభై ఒక్క వేలకు పైగా అభ్యర్థులకు నియామక పత్రాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు పంపిణీ చేయనున్నారు. దేశవ్యాప్తంగా మొత్తం నలభై ప్రదేశాల్లో జరిగే ఈ నియామక పత్రాల పంపిణీలో తమిళనాడులో కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ పాల్గొంటారు. ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి ప్రతాప్రావు జాదవ్ మధురైలోనూ, ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి తిరుచిరాపల్లిలో అభ్యర్థులకు నియామక లేఖలను పంపిణీ చేస్తారు.
Gaganyaan uncrewed test flight mission G వన్కి సంబంధించిన పనులు తొంభై శాతం పూర్తయ్యాయని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ISRO chairman doctor V Narayanan తెలియజేశారు. వీటిపై ప్రస్తుతం అంతర్గత పరీక్షలు, సాఫ్ట్వేర్ పనితీరును పరిశీలిస్తున్నామని చెప్పారు. బెంగళూరులో emerging science, technology and innovation conclave రెండు వేల ఇరవై ఐదు కర్టెన్ రైజర్ కార్యక్రమంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ escape system, parachute module, communication systems, ఇతర సబ్ సిస్టమ్లతో కూడిన క్రూ మాడ్యూల్పై పరీక్షలు విజయవంతమయ్యాయని తెలిపారు. గగన్యాన్ ప్రాజెక్టు ప్రస్తుతం చివరి దశకు వచ్చిందని, దీనికంటే ముందుగా మూడు మానవరహిత మిషన్లు చేపడతామని నారాయణన్ వెల్లడిస్తూ.
All tests are completed, I will say. Most of the tests, propulsion element tests are completed, structural tests are completed, and lot of software tests are completed. And we have demonstrated the crew escape system one or two experiment successfully. P A D, I mean that I A D T, integrated airdrop test recently we have done. So a lot of things are done, but a lot more has to be done to ensure safety of our uh, crew, and we are, as a country, we are working.
Bihar assembly ఎన్నికల్లో మహాఘట్బంధన్ కూటమి తమ ముఖ్యమంత్రి అభ్యర్థిగా రాష్ట్రీయ జనతాదళ్ ఆర్జేడీ పార్టీ నాయకుడు తేజస్వీ ప్రసాద్ యాదవ్ను ప్రకటించింది. రాజస్థాన్ మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల పరిశీలకుడు అశోక్ గెహ్లాట్ పాట్నాలో ఈ రోజు జరిగిన సంయుక్త విలేకరుల సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. మహాఘట్బంధన్ కూటమిలోని ఏడు భాగస్వామ్య పార్టీల నాయకులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే వికాస్ షీల్ ఇన్సాన్ పార్టీ ప్రధాన నాయకుడు ముఖేష్ సహానీని ఉప ముఖ్యమంత్రిగా నియమిస్తామని అశోక్ గెహ్లాట్ చెప్పారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఆపరేషన్ సింధూర్ భారతదేశపు సంకల్ప శక్తిని, నావికాదళ సామర్థ్యాన్ని ప్రదర్శించిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. భారతదేశం ఏ సవాలుకైనా ప్రతిస్పందించడానికి ఎల్లప్పుడూ సిద్దంగా ఉందని ప్రపంచానికి సందేశం ఇచ్చిందని అన్నారు. ఈ రోజు న్యూఢిల్లీలో జరిగిన నేవల్ కమాండర్ల సమావేశంలో ప్రసంగించిన రక్షణ మంత్రి పాకిస్తాన్ను దాని హద్దుల్లో నిలువరించిన భారత నావికాదళాన్ని ప్రశంసించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో నావికాదళం యొక్క కార్యాచరణ సంసిద్దత, వృత్తిపరమైన సామర్థ్యం, బలాన్ని ప్రపంచం చూసిందన్నారు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ రోజు న్యూఢిల్లీలోని రైల్ భవన్లో వార్ రూమ్ నుండి పండుగ సీజన్లో నడిచే ప్రత్యేక రైళ్లపై సమీక్ష చేపట్టారు. ఛత్ పూజ నేపథ్యంలో ఈ రోజు ఆయన అధికారులతో సంభాషించారు. రైల్వే సన్నాహాలను పరిశీలించారు. దేశవ్యాప్తంగా మొత్తం మూడు స్థాయిలలో వార్ రూమ్స్ ఉన్నాయని, వాటిలో డివిజన్ స్థాయిలో ఒకటి, జోనల్ స్థాయిలో ఒకటి, రైల్వే బోర్డు స్థాయిలో ఒకటి ఏర్పాట్లను కలిగి ఉన్నాయని అశ్విని వైష్ణవ్ వివరిస్తూ.
एक वॉर रूम ऑपरेशनल होता है डिवीजन लेवल पे, दूसरा जोनल लेवल पे और तीसरा रेलवे बोर्ड के लेवल पे। रेलवे बोर्ड के लेवल पे डिवीजन और जोन का फीड भी यहाँ पर आता है। साथ ही साथ हर बड़े स्टेशन पे एक मिनी कंट्रोल रूम भी बनाया गया है। इस पूरी व्यवस्था से देश भर में हर स्टेशन की क्या पोजीशन है, कहाँ पे एक्स्ट्रा गाड़ियाँ चाहिए, किस तरह की प्रॉब्लम्स आ रही है, वो एक कोऑर्डिनेटेड वे में चल पा रहा है।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆగ్నేయాసియా దేశాల సమాఖ్య ఆసియాన్ సదస్సులో వర్చువల్గా పాల్గొననున్నారు. మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీంతో ఫోన్లో సంభాషించానని, ఆసియాన్ అధ్యక్షుడిగా మలేషియా బాధ్యతలు స్వీకరించినందుకు అభినందనలు తెలిపానని నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. రాబోయే శిఖరాగ్ర సమావేశాలు విజయవంతం కావాలని ప్రధానమంత్రి శుభాకాంక్షలు తెలిపారు. ఆసియాన్ భారతదేశం సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింతగా పెంచుకునేందుకు తన నిబద్దతను పునరుద్ఘాటించారు. నలభై ఏడవ ఆసియాన్ శిఖరాగ్ర సమావేశం ఇతర సమావేశాలతో పాటు ఈ నెల ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వరకు మలేషియాలోని కౌలాలంపూర్లో జరగనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనస్సులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఏడవ సంచిక ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబర్కు లేదా నరేంద్ర మోదీ యాప్కు రేపు సాయంత్రం వరకు పంపవచ్చు. బ్యాంకింగ్ నియమాల సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు కింద నామినేషన్కు సంబంధించి కీలక నిబంధనలు నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ చట్టాన్ని గెజిట్ నోటిఫికేషన్ ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేనున అధికారికంగా ప్రకటించారు. ఇందులో ఐదు చట్టాల్లో కలిపి మొత్తం పంతొమ్మిది సవరణలు తీసుకువచ్చారు. ఈ నూతన నిబంధనల ప్రకారం వినియోగదారులు ఒకేసారి లేదా వరుస క్రమంలో నలుగురు వ్యక్తులను నామినేట్ చేయవచ్చు. దీంతో డిపాజిటర్లు వారి నామినీలకు క్లెయిమ్ల పరిష్కారం సులభతరమవుతుంది. నిర్వహణ ప్రమాణాల బలోపేతం, డిపాజిటర్లు, ఇన్వెస్టర్లకు రక్షణను మెరుగుపరచడం, ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఆడిట్ నాణ్యతను మెరుగుపరచడమే ఈ బ్యాంకింగ్ నియమాల సవరణ చట్టం ప్రధాన లక్ష్యం. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. డమన్ డయు, నికోబార్ దీవులు, కేరళ, మాహే, కొంకణ్, గోవాలలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, పుదుచ్చేరిలో కూడా ఇలాంటి పరిస్థితులే ఉంటాయని వెల్లడించింది. లక్షద్వీప్, మధ్యప్రదేశ్, ఒడిశా, తెలంగాణలలో ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈ రోజు స్వల్ప లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనబై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఆరు పాయింట్ల వద్ద ప్రారంభమై చివరికి నూట ముప్పై పాయింట్ల లాభంతో ఎనబై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు వద్ద స్థిరపడింది. నిఫ్టీ ఇరవై మూడు పాయింట్ల లాభంతో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి వద్ద ముగిసింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విజ్ఞానం సమాజాన్ని ముందుకు నడిపిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. రోజ్గార్ మేళా పదిహేడవ విడత కింద యాభై ఒక్క వేలకు పైగా అభ్యర్థులకు నియామక పత్రాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు పంపిణీ చేయనున్నారు. ఆపరేషన్ సింధూర్ భారతదేశపు సంకల్ప శక్తిని, నావికాదళ సామర్థ్యాన్ని ప్రదర్శించిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఏడవ సంచిక ఈ నెల ఇరవై ఆరున ప్రసారమవుతుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.